ఎంతో తహతహలాడుతుంటే మీరు చూస్తే ఇలా ఇలా కుక్కను చంపుతూ ఇలా చేస్తే బాగుండదు. మనిషి చేస్తున్నానని చెప్పి మనిషిని చంపుతామా? చంపలేము కదా. కుక్కను కూడా ఈ విధంగా చంపితే ఏమన్నా బాగుంటుందా?
ఈ కుక్క
దయచేసి మాత్రం వీధి కుక్కలను సేవ్ చేయండి. మేము సేవ్ చే సేవ్ డాగ్స్ అని చెప్పి ఒక షెల్టర్ కూడా స్టార్ట్ చేసాం. మీరు చూస్తే కుక్కలను చంపుతూ ఇలా చేస్తే బాగాలేదండి, ఇది పద్ధతి కాదు. దయచేసి కుక్కలను సేవ్ చేయండి.
అన్నా.
అది కేసు కూడా పెట్టామండి, టూ టౌన్లో కేసు కూడా జరుగు పెట్టాము. నిన్న పిఎం కూడా చేపించి నిన్న ఆ పిఎంది కూడా నిన్న టూ టౌన్ పంపించాం. ఒక రోజు మించుతానే సెకండ్ డే వచ్చేలోపునే కుక్కని మళ్ళీ చంపినారు కుక్కల్ని.
ఆ వేసుకుని తిరగాల. ఆ తరంగా అన్ని కుక్కలు పాపం ఎంత పాపం వాళ్ళకు.
ఏలే పెట్టినోడు ఏడు తరాలు అని, ఏడు తరాలు అని కుటుంబాలు కుటుంబాలు.
బాధపడాడు. ఆ, అది కుక్క అదే వస్తుంది వానికి. ఆ, అయ్యో పాప కుక్కలు అయితే తిరుగుతుంటే పొద్దున్న నుంచి బాగా అనిపిస్తుంది నాకైతే తెల్లాగా. ఇంత ఇంత ఈ కుక్కలకి ఒకటే మాట మందు పెట్టినారు, ఏం పెట్టాలని వాళ్ళకి.
వదలండి గోల, ఏంది చెప్తుంటే రోడ్డు మీద మీరు వదలండి. లేదు, మీరు వదలండి అని చెప్పినా నేను. ఇష్యూ చేయొద్దండి ప్లీజ్, వదలండి. ఆడపిల్ల ఏంది, వదలండి. మీరు చెప్తుంటే కూడా పట్టుకొని ఆగుతున్నారు.
రక్తం కారుతుందక్క, కిందేసిండే.
చెప్తుంటే కూడా వినకుంటున్నారు. Just miss.